తెలుగు ఆడియో బైబిల్ న్యాయాధిపతుల గ్రంథము రెండవ అధ్యాయము ఎహోవా దూత గిల్గాలు నుండి బయలుదేరి బోకీమునకు వచ్చి ఇలాగూ సెలవిచ్చను నేను మిమ్మను ఐగుప్తులో నుండి రప్పించి మీ పితరులకు ప్రమాణము చేసిన దేశమునకు మిమ్మను చేర్చి నీతో చేసిన నిబంధన నేనెన్నడును మీరను మీరు ఈ దేశ నివాసులతో నిబంధన చేసుకొనకూడదు వారి బలిపీఠములను విరగొట్టవలనని ఇచ్చితిని కానీ మీరు నా మాటను వినలేదు మీరు చేసిన పని ఎట్టిది కావున నేను మీ ఎదుట నుండి ఈ దేశ నివాసులను వెళ్ళగొట్టను వారు మీ ప్రక్కలకు శూలములుగా నుందురు వారి దేవతలు మీకు ఉరిగా నుందురని చెప్పుచున్నాను ఎహోబా దూత ఇస్రాయేలీయలందరితో ఈ మాటలు చెప్పగా జనులు ఎలుగెత్తి ఏడ్చిరి కాగా ఆ చోటికి బోకీమను పేరు పెట్టబడెను అక్కడ వారు ఎహోవాకు బలి అర్పించిరి యహోస్బా జనులను వెళ్ళనంపినప్పుడు ఇస్రాయేలీలు దేశమును స్వాధీనపరచుకుంటకు తమ స్వాస్థ్యములకు పోయిరి యహోష్వా దినములన్నిటను యహోష్వా తరువాత ఇంకా బ్రతికిన వారై ఎహోవా ఇస్రాయేలీల కొరకు చేసిన కార్యములన్నిటినీ చూసిన పెద్దల దినములన్నిటను ప్రజలు యహోవాను సేవించుచూ వచ్చిరి నూను కుమారుడును యహోవాకు దాసుడునైన యహోష్వా నూట పది సంవత్సరముల వయసు గలవాడై మృతి నొందినప్పుడు అతని స్వాస్థ్యపు సరిహద్దులోనున్న తిమ్మినత్సరహులో సరహులో జనులతని పాతిపెట్టిరి అది ఎఫ్రాయేమియుల మన్యమందలి గాయసు కొండకు ఉత్తర దిక్కుననున్నది ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి వారి తరువాత ఎహోబానైనాను ఆయన ఇస్రాయేలీల కొరకు చేసిన కార్యములనైనను ఎరుగని తరమొకటి పుట్టగా ఇస్రాయేలీలు ఎహోవా కన్నుల ఎదుట కీడు చేసి ఐగుప్తు దేశంలో నుండి వారిని రప్పించిన తమ పితరుల దేవుడైన ఎహోవాను విసర్జించి బయలుదేవతలను పూజించి తమ చుట్టూ నుండి జనుల దేవతలలో ఇతర దేవతలను అనుసరించి వాటికి నమస్కరించి యహోబాకు కోపము పుట్టించిరి వారు ఎహోవాను విసర్జించి బయలును అష్టారోతును పూజించిరి కాబట్టి ఎహోవా కోపాగ్ని ఇస్రాయేలీల మీద మండెను ఆయన దోచుకొని వారి చేతికి వారిని అప్పగించెను వారు ఇస్రాయేలీలను దోచుకొనిరి ఆయన వారి చుట్టూరున్న వారి శత్రువుల చేతికి వారిని అప్పగించెను గనుక వారు తమ ఎదుట నిలవలేకపోయిరి ఎహోవా వారితో చెప్పినట్లు యహోవా వారితో ప్రమాణము చేసినట్లు వారు పోయిన ప్రతి స్థలమున వారికి బాధ కలుగజేయుటకు ఎహోబా వారికి శత్రువు గనుక వారికి మిక్కిలి ఇబ్బంది కలిగను ఆ కాలమున యహోబా వారి కొరకు న్యాయాధిపతులను పుట్టించెను వీరు దోచుకొని వారి చేతిలో నుండి ఇస్రాయేలీలను రక్షించిరి అయితే వారు ఇంకా న్యాయాధిపతుల మాట వెనుక తమ పితరులు ఎహోబా ఆజ్ఞలను అనుసరించి నడిచిన మార్గం నుండి త్వరగా తొలగిపోయి ఇతర దేవతలతో వ్యభిచరించి వాటికి నమస్కరించి తమ పితరులు ఆజ్ఞలను అనుసరించినట్లు వారు నడువకపోయి తమ శత్రువులు తమను బాధింపగా వారు విడిచిన నిట్టూర్పులు యహోవా విని సంతాపించి వారి కొరకు న్యాయాధిపతులను పుట్టించి ఆయా న్యాయాధిపతులకు తోడయ్యుండి వారి దినములన్నిటను వారి శత్రువుల చేతులలో నుండి ఇస్రాయేలీలను రక్షించను ఒక్కొక్క న్యాయాధిపతి చనిపోగా వారు వెనుకకు తిరిగి ఇతర దేవతలను అనుసరించి పూజించు వాటికి సాగిలపడుచు ఉండుట వలన తమ క్రియలలోనేమి తమ మూర్ఖ ప్రవర్తనలోనేమి దేనిని విడవక తమ పూర్వీకుల కంటే మరి మిగుల చెడ్డవారైరి కాబట్టి ఎహోవా కోపాగ్ని ఇస్రాయేలీల మీద మండగా ఆయన ఇలాగు సెలవిచ్చను ఈ ప్రజలు నా మాట వినక వీరి పితరులతో నేను చేసిన నిబంధనను మీరుదురు గనుక నేను నియమించిన విధిని అనుసరించి వారి పితరులు నడిచినట్లు వీరును ఎహోవా విధిని అనుసరించి నడుచుదురో లేదో ఆ జనముల వలన ఇస్రాయేలీలను శోధించుటకై యహోశవా చనిపోయిన కాలమున శేషించిన జనములలో ఏ జనమును వారి ఎదుట నుండి నేను వెళ్ళగొట్టను అందుకు ఎహోవా ఆ జనములను యహోశ్వా చేతి కప్పగింపకయు శీఘ్రముగా వెళ్ళగొట్టకయూ మాని వారిని ఉండనిచ్చెను